కథ, కవిత, కథానిక శ్రోతలకు నమస్సులు. ఈరోజు మనం శ్రీ చాగంటి ప్రసాద్ గారు రచించిన స్వేచ్ఛ అనే కథ విందాం. చలనచిత్ర సీమలో 40 సంవత్సరాలకు పైగా పనిచేస్తున్న నాకు ఆ పరిశ్రమలోని లొసుగులు, లుకలుకలు ఎన్నో తెలుసు. వాటిని వీలును బట్టి ప్రస్తావించుకుందాం. ముఖ్యంగా చిత్రసీమలో రచయితలు ఎదుర్కొనే సమస్యలు, వారు చేసే ఆత్మతృప్తి లేని పనులు వర్ణనాతీతం. ఈనాటి కథలో శ్రీ చాగంటి ప్రసాద్ గారు రచయితలు ఎదుర్కొనే పరిస్థితులను, పరీక్షలను చక్కగా వివరించారు. మరి ఆలస్యమెందుకు, వినేద్దామా? స్వేచ్ఛ (కథ), రచన శ్రీ చాగంటి ప్రసాద్ గారు. హైదరాబాద్ ఒక స్టార్ హోటల్లో స్పెషల్గా బుక్ చేసిన సూట్లో ప్రముఖ నిర్మాత సర్వోత్తమరావు, అప్పుడే సినీ రచయితగా ఎదుగుతున్న మాధవ్, డైరెక్టర్ జమదగ్ని కొత్త సినిమా కథ మీద కసరత్తు చేస్తూ వాళ్ల మధ్య సంభాషణ మొదలైంది. మాధవ్, సరికొత్త కథలు కావాలయ్యా, ట్రెండు మారిపోతుంది. సహజత్వానికి దగ్గరగా చక్కని ఆహ్లాదకరమైన కథలు రాసే రచయితలు రావాలయ్యా మన ఫీల్డ్కి అన్నాడు సర్వోత్తమరావు. అలా రాసే రచయితల్ని మన చిత్ర పరిశ్రమ ప్రోత్సహించే చరిత్ర లేదు సార్. అందుకనే చాలా గొప్ప రచయితలు వాళ్ల అస్తిత్వాలు పోగొట్టుకోలేక ఇక్కడికి రావడం లేదు అని కఠినంగా అన్నాడు మాధవ్. మరి నువ్వు కూడా అలాగే ఫీలవుతున్నావా? జమదగ్ని అడిగాడు. నేను కూడా చాలా కాంప్రమైజ్ అయ్యి వెనక్కి వెళ్లలేక మనసు చంపుకొని రాస్తున్నా. అదేంటయ్యా, నువ్వు రాసిన కథ మాటలు గొప్ప హిట్ కదా. కాని నాకు మానసిక తృప్తి కలిగే ఒక్క కథ కూడా రాయలేదు ఇప్పటి వరకు. మన పరిశ్రమకి రావలసిన గొప్ప రచయితలు ఇక్కడికి వచ్చారు గాని ఇమడలేక వెనక్కి వెళ్ళిపోయారు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారా? అసలు ఇక్కడికి వచ్చిన వాళ్ళు వెనక్కి వెళ్ళరు కదా అని జమదగ్ని సందేహం వ్యక్తం చేశాడు. ఎందుకు లేరు సార్, మీరు ఓపిగ్గా వింటానంటే చెప్తాను. ఇద్దరూ కుతూహలంగా చెప్పు అలాంటి వాళ్ళ గురించి అడిగారు. మాధవ్ చెప్పడం ప్రారంభించాడు. అది కోనసీమలోని ఒక ఊరి నడుబొడ్డులో గడియార స్తంభాన్ని ఆనుకున్న శాఖా గ్రంథాలయం. అక్కడ హాల్లో టేబుల్స్ మీద పేపర్లు, వారపత్రికలు, వాటిని చదువుతున్న పాఠకులు, తర్వాత గదిలో గాజు అల్మారాల్లో ఎన్నో గ్రంథాలు, నవలలు పేర్చి ఉన్నాయి. ఎవరు మమ్మల్ని చదువుతారా అని అవి వేచి చూస్తున్నాయి. వాటిలో అక్షరాలు పేజీల పరుపుల మీద గాఢ నిద్రలో ఉన్నాయి. మధ్య మధ్యలో ఎవరి కళ్లల్లో పడదామా అని తెరిచి చూస్తున్నాయి. సాయంకాలం గాలి చల్లగా వేస్తుంది. కాలువగట్టున ఉన్న ఒక డాబా ఇంటి నుండి బయలుదేరిన మనోహర్ గడియారం స్తంభం దగ్గర ఆగి స్కూటర్ పార్క్ చేసి లైబ్రరీలోకి అడుగుపెట్టాడు.
గడియార స్తంభంలోని గడియారం 4 గంటలు చూపిస్తుంది. ముందు గదిలో ఒక ఎత్తైన బల్ల ముందు పొడవైన గళ్ల పుస్తకంలో ఒక ట్వైన్ ద్వారం కట్టిన పెన్సిల్తో సంతకం చేసి లైబ్రేరియన్ని నవ్వుతూ పలకరించి వెనక గదిలో ఉన్న నవలల ర్యాక్ తెరిచి దేవులపల్లి వారి కృష్ణపక్షం పుస్తకాన్ని తాకగానే అందులోని అక్షరాలు కళ్ళు తెరిచాయి. మనోహర్ దీక్షగా చదవడం మొదలుపెట్టాడు. రోజూ సాయంకాలపు ఘడియలు తనకిష్టమైన లైబ్రరీలో గడపడం, గొప్ప గొప్ప రచయితల పుస్తకాలు చదవడం, తర్వాత తన మిత్రులతో తను చదివిన పుస్తకాల మీద రచయిత ఎలా రాశాడో దానిమీద సమీక్ష జరపడం చాలా ఇష్టం. చిన్నప్పుడు చదివిన చందమామ దగ్గర నుంచి మొదలైన ప్రస్థానం కొనసాగుతుంది. తిలక్, శ్రీశ్రీ, పురాణం, చలం, విశ్వనాథ వారిని అందర్నీ చదివేశాడు. డిగ్రీలో చదువుతున్న కామర్స్ మీద కన్నా తెలుగు సాహిత్యం మీదే ఎక్కువ మక్కువైంది. కాలేజీ మ్యాగజైన్లో గాలిపటం కవిత అచ్చవడం మనోహర్కి సాహితీ రంగంలోకి అడుగుపెట్టడానికి దోహదపడింది. కాలేజీకి వేసవి సెలవులు మనోహర్కి ఒక ఆట విడుపు. అతనిలో ఉన్న జిజ్ఞాస మరింత పెరిగి ఒక కథ రాయడానికి ప్రేరేపించింది. వేసవికాలం. కోనసీమలోని మామిడి చెట్లు మామిడిపూత పిందెలుగా రూపుదాలుస్తున్నాయి. మావి చిగుళ్లు తిన్న కోయిలలు రెచ్చిపోయి కూస్తున్నాయి. ఎంత ఎండాకాలమైనా సాయంకాలం చల్లబడిపోతుంది. మనోహర్కి తన ఇంటి పెరట్లో చెట్ల నీడలో మడత మంచం వేసుకుని తనకిష్టమైన పుస్తకం చదువుకోవడం మరింత ఇష్టం. ఆ రోజు పోస్ట్మ్యాన్ తెచ్చిన లెటర్ ప్రముఖ పత్రిక నుండి వచ్చింది. తన కథ ఆవాహన ప్రచురణకు అనుమతిస్తూ పంపిన సందేశం. అతనిలోని రచయిత మరింత ఆనందపడ్డాడు. మరిన్నిసార్లు ఆ లెటర్ని చదువుకున్నాడు. సాయంకాలం గడియార స్తంభం దగ్గర ఉన్న గణేష్ టీ స్టాల్లో శ్రీనివాస్, గణేష్, రమణ, మూర్తిలకు పకోడా టీ పార్టీ ఇచ్చాడు. ఒరేయ్, ఇది చాలా చిన్న పార్టీ. నీవేమో ఏదో ఒకరోజు సినిమాలకు రాసేస్తావు. మేమప్పుడు అస్సలు వదిలిపెట్టాం. అసలు మమ్మల్ని గుర్తుంచుకుంటావో లేదో. మనోహరు నవ్వేసి, అంత ఆశ లేదురా. ఈ కోనసీమ అందాల్ని వదిలి నేనెక్కడికి వెళ్ళలేను. అయినా ఒక్క కథే గదా, ఇంకా చాలా దూరం ప్రయాణించాలి. నా తృప్తి కోసం నేను రాసుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు సాగుతుందో అన్నాడు. అతని కథ ప్రచురితమైన వీక్లీ ఇంటికి రావడం, అందరూ కంగ్రాట్స్ చెప్పడం, నాన్న ఏమీ మాట్లాడకపోయినా అభినందనపూర్వకంగా చూడడం మరింత మానసిక బలాన్నిచ్చింది మనోహర్కి. పత్రికల్లో కథలు పడడం, కాలేజీలో రచయిత మనోహర్గా పేరు పొందిన తర్వాత ఒకరోజు కాలేజీ వార్షికోత్సవాలకి వచ్చిన ప్రముఖ రచయితతో పరిచయం, ఆయనకు తను రాసిన కథలు ఇవ్వడం యాదృచ్ఛికంగా జరిగింది. వానాకాలం వచ్చింది. చెట్లన్నీ సేద తీరుతున్నాయి. తొలకరి జల్లుల్లో మట్టి గుబాళింపులతో ఆ ఊరి జనం ఆనందంగా ఆస్వాదిస్తున్నారు.
మనోహర్ మదిలో ఆ టైంలో మొలకెత్తిన ఆలోచన నవల మనోరథంగా రూపుదాల్చింది. ప్రసిద్ధ పత్రిక నిర్వహించిన దీపావళి నవలల పోటీలో ఉత్తమ నవలగా బహుమతి పొందింది. అందరి అభినందనల జల్లు మరోసారి మనోహర్ మీద కురిసింది. మనో, నీకు ఫోన్రా అన్న నాన్న పిలుపుకి పెరట్లోంచి ఇంట్లోకి పరిగెత్తి ఫోన్ అందుకొని, హలో, ఎవరండి? నమస్తే సార్, thank you sir, ఆలోచిస్తాను సార్, కొద్దిగా టైం కావాలి అని ఫోన్ క్రెడిల్ చేశాడు. ఎవర్రా అని తండ్రి షణ్ముఖరావు అడిగాడు. అదే నాన్న, మా కాలేజీకి వచ్చిన సినీ రచయిత వంశీనాథ్ గారు. ఎవరో నిర్మాత నా కథలు చదివారట, ఒక కొత్త కథకి మాటలు రాయమన్నారట, వీలైతే చెన్నై రమ్మన్నారు. ఇంటిల్లిపాది ఆలోచనలో పడ్డారు. మరి నీ చదువు, ఈ సినిమాలు కథలు కూడుపెట్టవురా, సరైన దారి ఎంచుకోకపోతే ముందు ముందు ఇబ్బంది పడతావు అని తన మధ్యతరగతి మనస్తత్వ భయంతో అన్నారు షణ్ముఖరావు గారు. లేదు నాన్నగారు, నాకు సాహిత్యం మీద అభిలాష కొద్దీ రాయడం మొదలుపెట్టాను తప్ప మరో ఆలోచన లేదండి అని తన ఉద్దేశాన్ని చెప్పాడు. అక్కడితో ఆ సంభాషణ ముగిసింది. రాజమండ్రిలో గోదావరి సాహితీ సంస్థ వాళ్లు కథా నీ దారెటు అనే చర్చలో పాల్గొని బస్సులో తన ఊరికి బయలుదేరాడు. అక్కడ చాలామంది పేరుగల రచయితలు వాళ్ల భావాలు వినగానే కొత్తగా కథ ఎలా చెప్పాలో, మనసుకు హత్తుకునేలా ఎలా రాయాలో మరింత క్లారిటీ వచ్చింది. నవంబరు నెల. చలిని తట్టుకోవడానికి నెగళ్ల దగ్గర జనం చలి కాచుకుంటున్నారు. మనోహర్ తన గమనం ఎటువైపు వెళ్లబోతుందా అని ఆలోచిస్తున్నాడు. బస్సులో ఇద్దరు కుర్రాళ్లు మాట్లాడుకుంటున్నారు. అబ్బా, ఏం రాశాడ్రా డైలాగ్స్ ఆ సినిమాలో, బొట్టు కన్నీటి బొట్టయింది అన్న డైలాగ్ హైలైట్ కదరా. వాళ్లు చూసిన సినిమా గురించి డిస్కస్ చేసుకుంటున్నారు. సినిమా పవర్ఫుల్ మీడియం అని మనోహర్ మనసులో అనుకున్నాడు. మరుసటి రోజు సాయంకాలం ఫ్రెండ్స్ని కలిశాడు. వాళ్ళందరితో సినిమా కథల మీదే డిస్కషన్ అయింది. వాళ్ళందరూ మనోహర్ని, ఒరేయ్, నీ కథలు నెమ్మదిగా ప్రవహించే సెలయేళ్లలా ఉంటాయి, కాని సినిమాలకు కావాల్సింది జలపాతాలు, నీ ఒరవడి మారాలి అన్నారు. అదే ఆలోచిస్తున్నాను. నా కథని కొత్త పుంతలు తొక్కించాలి అనుకుని అందరికీ బై చెప్పి ఇంటికి బయలుదేరాడు. అవినీతి మీద మనోహర్ రాసిన యుద్ధం నవల గొప్ప సంచలనం సృష్టించింది. ఆ పత్రిక సర్క్యులేషన్ మరింత పెరగడంతో మరింత మంది ఎడిటర్స్ ఫోన్ చేసి తమకి ఒక సీరియల్ రాయమని అడగడం మనోహర్ రచయితగా మరో మెట్టెక్కాడు. ఫోన్ల తాకిడి పెరిగింది. ఒక నిర్మాత ఏకంగా ఇంటికే వచ్చేశాడు, యుద్ధం కథతో సినిమా తీస్తానని. తండ్రి దగ్గర ఒకరోజు తన మనసులో ఉన్నది బయటపెట్టాడు, తనకి సినిమాలకి కథలు రాయాలని ఉందని. నాకు భయంగా ఉందిరా, నువ్వక్కడ నిలదొక్కుకోగలవా అని తండ్రి మాటకు మనోహర్, చూస్తాన్నాన్నా, ఒక్క ఛాన్స్ అన్నాడు. సరే, నీ ఇష్టం ముక్తసరిగా అని ఊరుకున్నాడు. అందరి అభినందనల మధ్య రాజమండ్రిలో ట్రైన్ ఎక్కాడు. చెన్నైలో తనని పిలిచిన నిర్మాతని కలిశాడు. అతను డైరెక్టర్ని పరిచయం చేశాడు. అతను కరచాలనం చేసి, మీ యుద్ధం చదివాను, కాని దానిలో కొన్ని మార్పులు చేయాలి అంటూ సిట్టింగ్కి కూర్చోబెట్టాడు.
చెన్నైలో పాన్గల్ పార్క్ దగ్గరలోని ఒక ఇంట్లో మకాం పెట్టిన మనోహర్కి ఒక వంటవాడు, పనివాడిని పెట్టాడు నిర్మాత. చాలా మార్పులు చేర్పులతో తరిచి చూడగా అది అసలు తన కథేనా అనుకున్నాడు మనోహర్. డైలాగ్స్ మటుకు కష్టపడి రాశాడు. తన ప్రయత్నలోపం లేకుండా చూసుకున్నాడు. బాగా వచ్చిందని అందరూ చెప్పిన తర్వాత దర్శకుడు టైటిల్స్లో కథారచయితగా మనోహర్ పేరు ఉంటుందని, డైలాగ్స్ దగ్గర మటుకు తన పేరే ఉంటుందని ట్విస్ట్ ఇచ్చాడు. అతనప్పటికే స్టార్ డైరెక్టర్. మనోహర్కి బాధ అనిపించింది. సర్లే చూద్దాం, మొదటి సినిమా కదా అని మనసు సమాధానపరుచుకున్నాడు. వేసవి ఎండలు మండిపోతున్నాయి చెన్నైలో. మనోహర్కి ఆ వాతావరణం పడక ఆరోగ్యం దెబ్బతింది. ఊరెళ్ళి 4 రోజులు ఉండి వద్దామని అనుకుని 4 రోజుల్లో యుద్ధం సినిమా రిలీజ్ అవుతుంది, అప్పటిదాకా ఉండమని నిర్మాత కోరడంతో తప్పక ఉండిపోయాడు. జ్వరంతోనే ప్రివ్యూకి వెళ్ళాడు. ప్రివ్యూ అయ్యాక అందరూ అభినందనలు తెలియజేశారు. సినిమా బాగానే ఆడింది, కానీ డైరెక్టర్కి ఎక్కువ పేరొచ్చింది. కొంతమంది విమర్శకులు మాత్రం వీక్లీలో పడ్డ కథకి దీనికి అసలు పోలికే లేదని, డైలాగ్స్ చాలా బాగా రాసిన డైరెక్టర్ అభినందనీయుడని రాశారు. దానిని చూసిన మనోహర్కి కడుపు మండిపోయింది. అతను రాసిన తర్వాత కథలన్నీ సినిమా వాళ్ల చేతుల్లో పడి అష్టవంకరలు తిరిగి తమ అస్తిత్వాన్ని పోగొట్టుకున్నాయి. మనోహర్ కలం ఇదివరకటిలా పరిగెట్టడం లేదు. మనస్సు సహకరించడం లేదు. కాంక్రీట్ జంగల్ లాంటి ఊరు, సున్నితమైన అతని మనస్తత్వానికి సరిపడని మనుష్యుల మధ్య ఇమడలేకపోతున్నాడు. అయినా అతనికి పత్రికల నుంచి వర్తమానాలు వస్తున్నాయి, తమకి కథలు, సీరియల్స్ రాసిపెట్టమని. కాని సినీ ప్రపంచం అతన్ని ఒకచోట కుదురుగా కూర్చోనీయడం లేదు. ఇన్స్టెంట్ కాపీలా కథ ఇమ్మని, డైలాగ్స్ రాయమని డిమాండ్ చేయడంతో అతని రచనలో పస తగ్గిపోసాగింది. ఇదివరకులా కథలు లేవని, అతనిలో సరుకు అయిపోయిందని మనోహర్ మీద విమర్శలు ఎక్కువైపోయాయి. మనోహర్ తన మనోధైర్యాన్ని పోగొట్టుకున్నాడు. స్థైర్యం కోల్పోయాడు. మనిషి చాలా చిక్కిపోయాడు. ఇక అక్కడ ఉండలేక కొన్ని రోజులు తన ఊరు వెళ్లి వద్దామని ట్రైన్ ఎక్కాడు. బస్సు కోనసీమలోకి ప్రవేశించాక అక్కడి గాలి అతన్ని పలకరించింది. ఎక్కడికి పోయావు నేస్తం అంటూ. బస్సు కిటికీలో తలపెట్టి ఆ వీస్తున్న గాలి ముఖానికి తగులుతుంటే ఆనందాన్ని అనుభవిస్తూ ఉండిపోయాడు. ఇంటి భోజనం తిన్న మనోకి కాస్త ఓపిక వచ్చింది. తన ఊరు స్వర్గంలా అనిపించింది. తండ్రి 4 విమర్శనాస్త్రాలు సంధిద్దామనుకున్నా కొడుకు పరిస్థితి చెప్పిన తల్లి, చెల్లి, ఇంట్లో వాళ్ల వల్ల నోరు మెదపలేదు. నాకు మటుకు ప్రేమ ఉండదా, వాడి మనస్తత్వానికి సరిపడదని నేనే వద్దన్నాను అని సర్ది చెప్పుకున్నాడు. 4 రోజుల వరకు మనోహర్ బయటికి వెళ్లలేదు. ఫ్రెండ్స్ వచ్చి పలకరించి సినిమా వాళ్లను తిట్టిపోశారు, వాళ్లకి మంచి కథలు అక్కర్లేదురా అని. మన రచయితలు ఎలా వేగుతున్నారో కదా వీళ్లతో అని కొంతమంది అన్నారు. తన గదిలో మేజాబల్ల, తెల్ల కాగితాలు, కలం ఎదురుచూస్తున్నాయి. వాటిని తాకిన వెంటనే కన్నీటి చుక్క బుగ్గలపై నుండి జారి పేపర్ మీద పడింది. కొంచెంసేపటికి తేరుకొని మనోనిశ్చయంతో మనోహర్ తన రచనా వ్యాసంగం మళ్లీ మొదలుపెట్టాడు.
కొంతమంది సినిమా వాళ్లు ఫోన్ చేస్తే నేను రాసిన కథ యథాతథంగా ఉంచాలి, నా డైలాగ్స్ కావాలంటే ఇక్కడి నుండే రాస్తాను అని సున్నితంగా చెప్పాడు. కొన్ని రోజులకి పత్రికలో ప్రకటన పడింది. సహజ రచయిత మనోగారి కళ నుండి జాలువారబోయే కొత్త కోయిల త్వరలో ప్రారంభమవుతుందని. కోనసీమలో మామిడి కొమ్మల్లో ఉన్న కోయిల కోసింది ఆనందంగా వసంతం వచ్చిందంటూ. మాధవ్ చెప్పడం ఆపి, ఇది మన సృజనాత్మక కళాత్మక సినిమా పరిశ్రమ నుండి వెనక్కి వెళ్లిపోయిన ఒక రచయిత కథ అని లేచాడు. స్టార్ హోటల్ రూమ్ ఖర్చు తలుచుకొని గిలగిలలాడిన నిర్మాత, అయ్యో అప్పుడే వెళ్ళిపోతున్నావేంటయ్యా, కాసేపుండి కొత్త కథ చెప్పి వెళ్ళు. మూడు లేదు సార్, మళ్ళీ కలుద్దాం. ఇంతకీ నువ్వు చెప్పిన కథ వెనుక ఆ గొప్ప రచయిత ఎవరు, చెప్పి వెళ్ళు అని వ్యంగ్యంగా అడిగాడు జమదగ్ని. వెనక్కి తిరిగి చూసి, గ్రేట్ రైటర్ కీర్తిశేషులు శ్రీనాథ్ ఉరఫ్ మనోహర్, మా నాన్న అని చెమర్చిన కళ్ళు తుడుచుకుంటూ గది బయటికి అడుగుపెట్టాడు మాధవ్. శ్రీ చాగంటి ప్రసాద్ గారు రచించిన స్వేచ్ఛ కథలో చలనచిత్రసీమలోని రచయితల కష్టాలు విన్నారు కదా. విన్నందుకు అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదములు. పఠనం మీ అంబాళం పార్థసారథి.